హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు నేను మీకు ఒక కొత్త పండు చూపిస్తున్నానండి. కొత్త ఏం కాదు, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. దీన్ని మా ఊర్లో అయితే కలువే పండు అని పిలుస్తారండి. ఇది మేము మా ఊరికి కొంచెం దగ్గరలో గండిపాలెం అని ఉంది, అది వెళ్ళి వస్తా ఈ వీడియో తీసానండి. అయితే ఈ పళ్ళని ఒక్క ఊర్లో ఒక్కో పేరుతో పిలుస్తారు. ఇది మా ఊర్లో అయితే కలువే పండు అని పిలుస్తారండి. అయితే ఇది ఇప్పుడు బాగా పూత పూసింది. ఇప్పుడు అంత సీజన్ కాదు, ఒక నెల పోవాలి, అప్పుడైతే బాగుండేది. ఇప్పుడు కొంచెం పచ్చిగా ఉన్నాయండి. అయితే చెట్టుకి ఫుల్గా అయితే ఈ కాయలు అనేవి ఉన్నవి. ఇవి కొంచెం కొండ ప్రదేశాల్లో అట్లా ఎక్కువగా ఉంటాయండి ఈ చెట్లు. ఈ విధంగా ఉంటాయండి ఇవి. అయితే బాగా స్వీట్గా ఉండి ఇందులో విత్తనాలు అనేవి ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చెట్టు ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయండి. కొంచెం ముళ్ళ ముళ్ళలాగా చిన్న చిన్న ఆకులు ఉండి ఇట్లా ఉంటాయండి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, ఇలా చిన్న చిన్నగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్లుగా ఎరుపు రంగు అట్లా ఉంది చూసారా. ఇది మొత్తం పండేసరికి మొత్తం బ్లాక్గా తయారవుతుందండి. అలా బ్లాక్గా ఉన్నప్పుడు బాగా స్వీట్ అనేది వస్తుంది. ఈ విధంగా నల్లంగా ఉంటుందండి. ఇలా నల్లగా వచ్చేస్తే ఆ పండు అయితే బాగా స్వీట్గా ఉంటుంది. దీన్ని అయితే మేము కలువే పండు అని పిలుస్తాం. మీ ఊర్లో ఏమని పిలుస్తారో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.